హాయ్ అండి, ఇది shivapallavi channel. నేను ఈరోజు బగారన్నం చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. చికెన్ అండ్ ఇది ధనియాల పొడి మసాలా అంతా గ్రైండర్కి ఎనికి పెట్టిన మిక్సీకి ఉల్లిగడ్డ, టమాటా, ఆలు, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ తరిగి పెట్టానండి. ఇది బగారాకి ధనియాల పొడి, చెక్క అవన్నీ పెట్టినానండి. ఆకు, బిర్యానీ ఆకు అండ్ చికెన్, కేజీ చికెన్ అండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి ఇది. ఇవి 2 గ్లాసెస్ అండ్ 2.5 గ్లాస్ కడిగినానండి బియ్యము. మన ఇంట్లో బియ్యమేనండి, సన్న బియ్యమే. ఇది మిక్సీ పట్టినానండి. ధనియాల పొడి, చెక్క అవన్నీ. ఇది పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి వేసి ఇది చికెన్లకని. ఇది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఎవరికైనా నచ్చితే షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, డౌట్స్ అని కాదు, ఏదన్నా మంచిగా అనిపిస్తే పెట్టండి నాకు కామెంట్స్ ఏదన్నా ఉంటే. నన్ను సపోర్ట్ చేయండి నా ఛానల్ని, shivapallavi channel. And టమాటా వేసినాక కలపాలండి. అందరూ చేస్తారు, కాకపోతే నేను చూపించాలి కదండి మీకు నేను ఎలా చేస్తాను అని, అందుకోసం ఓ వీడియో తీసి పెడదామనేసి పెడుతున్నానండి. చికెన్ కర్రీకి అండి ఇది 1 కేజీ చికెన్ అండి. ఇది కేజీ చికెన్ వేస్తున్నానండి. వేసి కలుపుతున్నానండి కేజీ చికెన్. అండ్ నా ఛానల్స్లో నిన్న మొన్న వీడియోస్ పెట్టట్లేదండి, పిల్లలతో అయితలేదండి. మా బాబు చిన్న ఉండు, బాబుతో కావట్లేదండి నాకు. అండ్ ఇది బగారన్నానికండి కొంచెం నెయ్యి కూడా వేసినానండి. ఎందుకు చూడండి, నెయ్యి కూడా వేసిన. ఆయిల్ వేసినాక కొంచెం నెయ్యి వేసిన టేస్ట్ కోసం అండి. బగారాకి బాగుంటుందండి. ఇంట్లో చేసిన నెయ్యేనండి, నేను ఇంట్లోనే చేస్తాను. మా పిల్లలకు పాలు తెస్తాను కదా, పాలు తెచ్చినప్పుడు నెయ్యి మీగడ తీసి నెయ్యి వేస్తానండి. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తానండి తర్వాత తర్వాత. ఇంకా ఇప్పుడు మీగడ ఎక్కువ కాలేదండి, అయినాక చేసి పెడతానండి. పచ్చిమిర్చి వేసానండి. తర్వాత టమాటో వేయాలి, తర్వాత ఉల్లిపాయలు, క్యారెట్ అన్నీ వేసి కొద్దిసేపు మగ్గనిచ్చి వాటర్ పోయాలండి. నా ఛానల్ బాగున్నదని అనుకుంటున్నానండి. నిన్న మొన్న హెయిర్ వీడియోస్ పెడుతున్నానండి, కాకపోతే రోజు హెయిర్ వీడియోసే పెడితే మీకు బోర్ వస్తుంది కదండి, అందుకోసం అంటాని కొంచెం వంటలు కూడా అప్పుడప్పుడు ఇప్పుడు నా ఇంట్లో ఎలా వంటలు చేసుకుంటున్నానో మీకు పెడితే మీకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుందేమో అని పెట్టానండి. నచ్చితే చూడండి, నచ్చకపోతే కామెంట్లో పెట్టండి. ఆ హెయిర్ వీడియోస్ కావాలిస్తే హెయిర్ వీడియోస్ అడగండి, పెడతాను.
వంటలే కావాలని ఒకవేళ మీకు ఏమన్నా అనిపిస్తే వంటలు చెప్పండి. మీకు ఎలాంటిది మీరు కామెంట్ బాక్స్లో నాకు తెలియజేస్తే నేను అది పెడతానండి కంపల్సరీగా. ఒక అమ్మాయి నన్ను అడిగిందండి, హెయిర్ గ్రోత్ కోసం టిప్స్ చెప్పండి అని. డెఫినెట్గా చెప్తానండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసానండి. డెఫినెట్గా చెప్తానండి ఇక ముందు వీడియోస్లో. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చికెన్ ఆల్మోస్ట్ అయికొచ్చిందండి. నన్ను సపోర్ట్ చేస్తేనే కదండి నేను ఎక్కువ వీడియోస్ చేయొచ్చు. మా పాప అండి చికెన్ టేస్ట్ చూస్తుంది. మా పాప సూపర్ అంటుందండి. మా పాప పేరు ఆద్య అండి. మా పాప. ఇంకా కొబ్బరి పొడి వేస్తున్నానండి ఫైనల్గా. కొబ్బరి పొడి వేసేస్తే కొంచెం ఉడికినాక అయితే బాయిల్ అయినాయండి బగారన్నంకి. ఇంకా రైస్ వేస్తున్నానండి. రైస్ వేస్తున్నాను. రైస్ మొత్తం వేసేసి పెడతానండి. బోండాలు అది ఉండే అండి పెద్దది, కాకపోతే ఇది చికెన్ చేసేది, ఇందులో రైస్ వేస్తున్నాను. అది ఎక్కడో పైన పెట్టేసినాము, అది దొరకలేదు, అందుకని ఇందులో పెట్టేసినాను. ఇది చికెన్ అయ్యింది ఆల్మోస్ట్, అన్నం అయికొచ్చింది. అన్నం రెడీ అండి. అన్నం అండ్ చికెన్ కర్రీ. ఇంకా కొత్తిమీర కరివేపాకు అవన్నీ లేవండి, నేను అనుకోకుండా.